శంఖారావ సభ యొక్క ముఖ్యోద్దేశాలను బుర్ర కథ రూపంలో రచించి మీ ముందుకు వచ్చారు రాజమహేంద్రి విభూతి బ్రదర్స్. జై శ్రీరామ్. ఒక్కసారి వారికి ఆహ్వానం పలకండి. జై శ్రీరామ్. బోలా భారత్ మాతా కీ. బుర్ర కథ ప్రారంభించండి విభూతి బ్రదర్స్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జంత పీఠాధిపతులను మది పూజించి జోడుగా వంతలు కూడి పాడగా జోడు గుమ్మెట్టలు తధిమి అనగా
తందానా.
హైందవ శంఖారావం కథను శ్రద్ధగా వినరయ్యా.
ఒరేయ్, లక్షలాదిగా భక్తులు హిందువులు, ఏంటి ఫ్లోటింగ్ ఏంటి, మన ముఖాల కోటింగ్ ఏంటి,
ఏమిట్రా? ఏమిటి?
ఏమిటి
ఈ స్టేజ్ మీద మన ఫైటింగ్ ఏంటి? ఒర్రే
అయ్యా, ఇది హిందువుల యొక్క మహోత్సవం.
మహోత్సవం.
మహాద్భుతంగా మహాశక్తివంతంగా నిర్వహించుకునేటటువంటి ఉత్సవం.
ఈ ఉత్సవం మహోత్సవం
ఉత్సవం?
మనది భారతదేశం.
భారతదేశం
భారతీయులంటే సామాన్యులు కాదు.
కాదు కాదు,
ఖండ ప్రచండ మార్తాండులై ఖండ ఖండంతరాలలో జెండాలు పాతిన మహోద్దండులు మన భారతీయులు.
మన భారతీయులు
అవునవును.
అయ్యా, ఒక్కసారి ఆలోచించండి.
ఆహా, ఆలోచించండి.
ప్రపంచంలో ఎన్నో దేశాలున్నాయి, మరెన్నెన్నో సంస్కృతులు ఉన్నాయి.
ఉన్నాయి, సంస్కృతులు ఉన్నాయి.
విశ్వంలో గోచరించని సంస్కృతులలో ఇది విశిష్ట సంస్కృతి.
నిజము.
పాశ్చాత్య దేశాలకు బట్ట కట్టుకోవడం తెలియని రోజుల్లో మీ దేశంలో మహర్షులు అంతర్ముఖులై భగవంతుని గురించి ఆలోచించారు, ధ్యానించారు, దర్శించారు.
ఆహా, అవును, ధ్యానించారు, అవునవును,
విశ్వశాంతికి నాంది వచనం పలుకుతూ సర్వే జనా సుఖినో భవస్తు అంటూ గానం చేశారు.
చేశారు.
మన అందరము కూడా వారి వారసులం.
వారసులం
రామచంద్రుడు మొదలు రమణ మహర్షి వరకు,
వరకు
వరకు
శిబి చక్రవర్తి మొదలు శివానందుల వరకు, నచికేతుడు మొదలు నరేంద్రుడి వరకు, అగస్త్యుని మొదలు అరవింద యోగి వరకు ధర్మాత్ములు, జ్ఞానులు, త్యాగులు.
వరకు వరకు వరకు,
యోగానికి ద్రోహం అర్థం కాదు, మోసము.
అవును, కాదు.
మణిమాల దేవా వినరా సోదర హైందవ వీరుడా. వేద వేదాంగాలు సకల శాస్త్రముల పుట్టినిల్లు ఇదిరా. సర్వే జనా సుఖినో భవంతు అనే ఏకైక దేశమురా.
సోదర హైందవ వీరుడ విజయము మనదేరా.
ఆ తగిన తగ తరిగడ తరిగడ అట్టి దేశమున అడుగు పెట్టి మన సంస్కృతి చెడగొట్టి
సోదర హైందవ వీరుడ విజయము మనదేరా.
ఆలయాలు విద్యాలయాలు పడగొట్టి తగలబెట్టి
సోదర హైందవ వీరుడ విజయము మనదేరా.
హైందవ శంఖారావం, సిరి సంపదలను కొల్లగొట్టి మత మార్పిడి చేపట్టే
హైందవ శంఖారావం. జై శ్రీరామ్, జై భగవద్గీత, జై శ్రీరామ్.
అడుగుపెట్టి మన దేశ సంస్కృతిని నాశనం చేశారు.
చేశారు నాయన.
మన ఆలయాలను కూలగొట్టారు. వారి ప్రార్థనా మందిరాలను కట్టుకున్నారు. మన సంస్కృతిని నాశనం చేశారు. మన సిరి సంపదలను కొల్లగొట్టారు. అన్యాయంగా అమాయకుల్ని మత మార్పిడి చేశారు. అలా ఎనిమిది వందల సంవత్సరాలు మనల్ని పీడించారు ఆ విదేశీ దురాక్రమణదారులు. ఆ తరువాత నక్కటక్కని బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో అడుగుపెట్టి రెండు వందల సంవత్సరాలు మనల్ని బానిసలుగా చేశారు.
చేశారు చేశారు.
మిగిలిన ఆ సిరి సంపదలను కూడా దోచుకున్నారు. మన ఆలయాలను లూటీ చేశారు. అప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటిదే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్. అంటే పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు మొట్టమొదటిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టారు. మన ఆలయాల ఆస్తుల్ని ఆక్రమించడం కోసం, మన ఆలయాలపై పెత్తనాలు చలాయించడం కోసం, మన ఆలయాలపై వచ్చేటటువంటి ఆదాయాన్ని వాళ్ళు తీసుకోవడం కోసం ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పెట్టారు. ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంటే ఇప్పుడు పరివర్తన చెంది మన హిందువులంతా ఉదాసీనంగా ఉండడం వలన ఇప్పుడు మన నెత్తి పైన భస్మాసురుడు హస్తమై కూర్చుంది.
భస్మాసురుని అస్తమయ కూర్చుంది ఈనాడు.
ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా మన ఆలయాలలో ఇదిగో అన్య మతస్థులు ఉద్యోగులుగా కొలువు తీరినారా.